హాయ్ అండి, welcome to simple life with Mani. ఈరోజు రెసిపీ సజ్జలండి. సజ్జలతోటి దోశ చేసుకుందాం. సజ్జలు ఇవి, వీటితో దోశ ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. వీటికి ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. మినపప్పు తీసుకుందాం. ఒక కప్పుతో తీసుకున్నాను మినపప్పు. ఒక కప్పు మినపప్పు. ఇందులోకి సజ్జలు అనమాట ఇవి. ఇదిగోండి, ఇవి సజ్జలు. వీటిని 2 కప్పులు తీసుకోవాలి. ఒక కప్పు మినప్పప్పు వేసుకోవాలి. దానికి 2 కప్పులు సజ్జలు తీసుకున్నాను. అందులో మెంతులు ఒక చిన్న స్పూన్తో వేసుకోవాలి. మెంతులు ఒక హాఫ్ స్పూన్ వేసుకుని సరిపోతాయి. వీటిని శుభ్రంగా కడగాలి. వాటర్ వేసుకొని శుభ్రంగా ఒక 3 టైమ్స్ కడుక్కోవాలి. ఎక్కువ వాటర్ వేసుకొని శుభ్రంగా కడుక్కోవాలండి. ఇది వాటిని ఇలా శుభ్రంగా కడగాలన్నమాట.